వీడియోలు ఉండవా నువ్వు?
<laughs>
ఇంత చీపురు ఉంటుంది అనుకోలేదు మా తమ్ముడు చెప్పిన తర్వాత. ఫ్రెండ్స్ వస్తు దారిలోని అడకాలు అయితే తీసింది నిర్మల. ఈ గౌరీ ఇల్లు మొత్తం అంతా కూడా ఇంకా ఇలా మట్టితో అయితే నిండిపోయింది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, నిర్మల వచ్చి చాలా రోజుల నుంచి అంటుందన్నమాట, మనకు ఇల్లు ఉడ్చడానికి ఈ సంవత్సరం Seepurlu అయితే లేవు, Seepurlu తీసుకుందామనేసి చెప్తుంది. సో ఈరోజు మా కొండల్లోకి వెళ్ళేసి ఈ యొక్క ఇంటి ఉడుస్తాం కదా, ఇల్లు ఉడిచే Seepurlu ఉంటాయి, ఆ Seepurlu అయితే ఇంకా తీసుకోవడం అని చెప్పి బయలుదేరుతున్నాం అనమాట. నిర్మల వచ్చి ఇంకా వంట అయితే చేస్తుంది. వంట చేసిన తర్వాత ఇంకా తినేసాక బయలుదేరాలి. చిట్టుతల్లి వచ్చి ఎందుకో తెలియట్లేదు, ఈరోజు మార్నింగ్ నుంచి కొద్దిగా డల్లుగా ఉందన్నమాట. ఏమైంది నాన్న? బాబు తింటావా? అన్నం తింటావు? ఇంకా ఒక్కసారి మా ఒక ఐదు నిమిషాలు పులుసు అయిపోతే అప్పుడు తిన, సరేనా? సో ఈ Seepurlu అంతా కూడాను ఏ ప్రాంతాల్లో ఉంటాయి, మా కొండలు ఎక్కడెక్కడ ఉంటాయి, అవన్నీ కూడా తీసుకోవడానికి ఎలా అనేది చిన్నగా వీడియోలో అయితే చూపిస్తాము. అలానే ఈరోజు కూడా కాస్త ఎండ అయితే ఉంది, కొండపైకి వెళ్దాము. ఒక చీపుర్లే కాదు, మనకు ఈ ఈ సీజన్లో ఏమేమి కనిపిస్తాయి, అడవికి వెళ్ళిన తర్వాత మనకి ఏం దొరుకుతాయి తినడానికి, సో అవన్నీ కూడా మీకు అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. సో తినేసిన తర్వాత నెమ్మదిగా బయలుదేరి మా కొండలకి అయితే వెళ్దాము. ఇది ఇక్కడ నిర్మల వచ్చి ఇంకా వంట అయితే చేస్తుంది, ఒకసారి చూపించు. ఏం వంట చేస్తున్నా నిర్మా?
రాజ్మా పిక్కలు.
రాజ్మా పిక్కలా? అదేం కాలుస్తున్నావు
ఆ, అల్లం కాలుస్తున్నాను.
ఏమి?
కడుపు కొంచెం ఉబ్బగా ఉంది, తింటే కొంచెం ఫ్రెష్గా ఉంటుందని కాలుస్తున్నా.
అందుకనా?
ఆ,
సో ఇది ఫ్రెండ్స్, ఇంకా వంట అయితే అవుతుంది. వంట అయిన తర్వాత మనం తినేసాక నెమ్మదిగా ఇంకా కొండపైకి అయితే వెళ్దాము. అలానే మా ఆవు కూడా కనిపించట్లేదు అనమాట, దగ్గరికి ఒక రెండు వారాలు అవుతుంది. ఆ మొన్న మా వాళ్ళు ఇక్కడ చూస్తారట ఉందని అన్నారు. తర్వాత ఆవులన్నీ కూడా వస్తాయి, ఆవు అయితే రాలేదనమాట. సో ఆవును కూడా చూసుకుంటూ ఇంకా ఈరోజు మనం Seepurlu అయితే తీసుకోవాలి. కొండపైకి అయితే వెళ్దాము. మీ అందరికీ తెలిసిందే, మా గిరిజన ప్రాంతంలో ఈ యొక్క అడ్డకాయల పండుగ, పశువుల పండుగ అయిపోయిన తర్వాత కొండ నుంచి ఈ చీపుర్లన్నీ కూడా తీసుకుంటారనమాట. సో మొన్న మొన్ననే ఈ పండుగ అంతా కూడా అయిపోయింది కాబట్టి ఈ Seepurlu తీసుకోవడానికి అయితే వెళ్ళాలి. నాకు తెలిసి అయితే ఉండవు, ఒకవేళ ఉంటే మీకు చూపిస్తాము. పండగ అయిన వెంట వెంటనే చాలామంది కూడా ఈ చీపుర్ల కోసమని ఆ కొండకైతే వెళ్తారనమాట, ఆ Seepurlu తీసుకుంటారు. మరి ఈరోజు అయితే వెళ్దాం, ఒకవేళ ఉంటే మీకు చూపిస్తాం ఎక్కడ ఉంటాయి, ఎలాంటి ప్రాంతాల్లో ఉంటాయి అనేది. సరేనా? తినేసిగా బయలుదేరుతాం మనం. నిర్మల అయితే వంట చేసింది, ఇదిగో తింటున్నాం అనమాట. రాజ్మా పిక్కలు మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. మాకైతే బాగా ఇష్టం కదమ్మా.
ఆ,
ఇంకా ఇంట్లో కూడానే ఉన్నాయి ఇవన్నమాట. పిల్లలకైతే బాగా ఎక్కువ పెడుతుంది నిర్మల. దీంట్లో ఐరన్ అవన్నీ ఉంటాయి కదా, జతిని కొద్దిగా కాలు నొప్పులు అవి ఉండడం వలన ఇంకా ఇవే కూర చేసి వారానికి రెండు మూడు సార్లు పెడుతుంటుంది అనమాట. వీటి కూర కూడా బాగుంటుంది కదమ్మా టేస్ట్గా.
ఉమ్, బాగుంటుంది. నూనె పెట్టకపోయినా బాగానే ఉంటుంది.
ఎక్కడ పెట్టి తినాలో అర్థం కావట్లేదు నాకు, కిందన పెట్టి తినాలన్నమాట. ఇది బాగా మరిగించుకుంటే టేస్ట్ మాత్రం బాగా వస్తుంది కదా.
ఉమ్.
ఇవి ఎక్కడెక్కడ కలుపుతారు మన కూరలు అయితే? కూర చేసుకుని గుమ్మడి గుమ్మడి ఉంటుంది కదా, గుమ్మడి కూరలు కానీ లేకుంటే మనకు ఆనపకాయలు కూడాను బాగుంటుంది.
కలుపుతారు. ఆ, గుమ్మడిలో ఆనపకాయలు
బాగుంది, బాగా ఇష్టం నాకు కూడాను. పిల్లలు కూడాను బాగా ఎక్కువగా చేసి పెడుతుంటుంది నిర్మల. అక్కడ తీసుకెళ్ళి ఎన్ని కేజీలు ఉన్నాయి అక్కడ తీసుకెళ్ళింది?
అక్కడ కేజీ ఉన్నాయి.
కేజీ ఉన్నాయా?
ఆ,
కొన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. మొన్న సరిపోవని చెప్పేసి మరలా ఒక ఎన్ని కేజీలు తీసుకున్నా? మూడు కేజీలా?
ఆ, మూడు కేజీలు కొనుక్కున్నాం ఇంకా.
ఇవి మా అమ్మ వాళ్ళు కొన్ని తెచ్చారు, తర్వాత ఏమో మన్య వాళ్ళు కొన్ని తెచ్చారు. అవన్నీ కూడా దాచిపెట్టింది. ఎవరైనా వచ్చినప్పుడు మరలా చుట్టాలు వస్తారు కదా, వాళ్ళు కూడా అడుగుతుంటారు అనమాట మాకు, ఇవ్వండి రాజం పిక్కలు ఉన్నాయా, పప్పు దినుసులు ఉన్నాయా, అవి కూడా ఇవ్వండి అనేసి అడుగుతుంటారు.
ఉమ్.
సో అలాంటి వాళ్ళ కోసం కూడాను కొంతమంది వస్తుంటారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి ఉంచింది. అన్నం కూడా పడతావు ఈరోజు, గట్టిగా తినైతే.
<laughs>
కొండంతా తిరగడానికి ఇంకా బాగా ఇదైపోద్ది, ఇంకా ఏంటి ఆకలి అయిపోద్ది, ఇంకా తినేసి వెళ్ళాలి గట్టిగా, లేకుంటే అయిపోద్ది మరి.
కొండల్లో దొరుకుతాయి అడ్డకాయలు అవన్నీ, కాల్చుకొని తినొచ్చు.
తినొచ్చు. తినేసాక ఇంకా నెమ్మదిగా బయలుదేరదాము. టైం కూడా నెక్క అవుతుంది, టైం కూడాను పదిన్నరలాగా అవుతుంది. కొట్ట బొమ్మ ఇదిగో చిట్టి బొమ్మ అట్ట చూపిస్తుంది, షర్టు పైన ఉన్నది.
<laughs>
సో తినేసాక నెమ్మది అబ్బమ్మా అని గట్టిగా అరుస్తున్నా. దాని పిలక, అది నీ పిలక ఏం చేసేవే ఏం చిట్టి? ఇది ఎదిగిన తర్వాత రౌడీలాగా తయారవుతుందేమో అనుకుంటున్నాను. ఒక పిలక ఉంది, ఇంకో పిలక లబ్బర్ తీసి పారేసింది. ఏటి ఏంటి అలా చేస్తున్నా? ఏటది? ఏటి దానన్నమేనా తినేస్తుంది.
అన్నం. ఉమ్.
తిప్పి తిప్పి బాధిస్తుంటుంది అందరికీ. వాళ్ళ అన్నయ్యకైతే ఇంకెంత ఇది కూడా చూడదనమాట.
అన్ని అంటమంటేనే జతినే అంటానంటది.
ఈ పేరు పట్టు పిలుస్తుంది దానికి, అలాంటి పిచ్చిదే. ఇందా కూర్చో, అక్కడ కూర్చో. వీడియోలు ఉండవా నువ్వు?
<laughs>
అందరినీ తిడతారు ఇంకా. హాయ్ చెప్పు అందరికి, అందరికీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికి. నీ పిల్లక ఏం చేసేసి? నీ పిల్లక అత్తిగో పారేసింది. సో తనతో ఆడకుండా ఉంటే ఇలానే ఉంటుంది అనమాట. ఇందా బాబు తినరా, హాయ్ ఇందా తిను బాబు తినండి.
Bye city. So ఇప్పుడు మనం తినేసాక ఇంకా కొండపైకి అయితే వెళ్దాము. అక్కడ వెళ్ళిన తర్వాత మేము ముందుకు అయితే ఉంటాము, సరేనా? Bye bye friends. మేము చీపుర్ల కోసం అని కిందకైతే దిగుకుంటూ వెళ్తున్నాము. ఇలాంటి గడ్డ ప్రాంతాల్లోనే, ఇలాంటి కాలువ ప్రాంతాల్లోనే ఈ చీపుర్లన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇలా కిందకైతే దిగుకుంటూ వెళ్దాము. ఎక్కడైనా కనిపిస్తే అవన్నీ కూడా తీసుకుందాము. ఈ కింద నుంచి అక్కడక్కడ మొక్కలు అయితే ఉన్నాయి, చీపురు మొక్కలు. రెండు ఇంకా అలా చూసుకుంటూ వెళ్దాము. ఇక్కడైతే ఉంది కానీ ఇక్కడ Seepurlu అయితే చూడు, అవి తీసుకుందామా?
ఎక్కువ లేనట్టున్నాయి.
ఒక్కొక్కటి తీసుకోవడం మరి మనకు నాటిన దగ్గర అనుకో ఎక్కువ ఉంటాయి ఇవి, తెల్లగా ఉన్నాయి.
<chuckles> ముందుకెళ్ళి సొద్దంగా.
మనకు ఇక్కడైతే చూడండి ఈ యొక్క Seepurlu అయితే ఇక్కడ ఉన్నాయి కానీ మరి అంత మంచిగా అయితే లేదు. కొద్దిగా కిందకైతే వెళ్దాం రండి. ఇలాంటి గడ్డ ప్రాంతాల్లోనే పక్కన ఇవైతే ఉంటాయన్నమాట ఎక్కువగా. బొడ్డంగులు అయితే కనిపిస్తున్నాయి, మొత్తం అన్ని కూడా తీసేస్తున్నారు. ఈరోజు మనకు ఈ వీడియోలో మేమేమైనా తీసుకున్నాం అనేది అంతా కూడా మీకైతే చూపిస్తాము ఈ కొండ ప్రాంతంలో. మేము ముందుగా అయితే వెళ్ళిపోయాము, మా తమ్ముడు అయితే చూసాడు అనమాట. ఇక్కడైతే ఒక బొడ్డంగి ఉంది చూడండి. ఇక్కడ ఇది ఒకటి తీసారు, ఇక్కడ రెండు ఉండే, రెండు కూడా తీసారు. ఇక్కడైతే ఒకటి ఉంది, ఇది తీద్దాం, తీసిగా మీకు చూపిస్తున్నానండి. ఇది ఇక్కడ ఉంది చూడండి,
చాలా పెద్దది.
తీసుకోండి నిర్మా, ఆకులో పట్టుకో.
మేము చీపుర్ల కోసం అయితే కిందికి దిగుకొని వెళ్తుంటే ఇదిగో ఈ పువ్వులు అయితే కనిపించాయి. చాలా ముద్దుగా ఉన్నాయి ఇవి. పువ్వుల నిండా చీమలే ఉన్నాయి.
అవునా? అవునరా, ఇది చాలా ఎక్కువగా ఉన్నాయి కదా.
ఇవి పింక్ కలర్లో వచ్చి అలానే బ్లాక్ కలర్లో మారుతుంది చూడు. మొత్తం మూడు కలర్లు ఉన్నాయి.
అవును కదా, ఇటు పక్క కూడా ఉన్నాయి ఇవి, ఇక్కడ కూడాను.
ఇప్పుడు కూడా ఉన్నాయి.
ఇదిగో అవి, ఇవన్నీ కూడా అవే అనమాట. ఆకులు అయితే ఈ విధంగా ఉంటున్నాయి ఇవి. ఎక్కడ వాడతారో తెలియదు కానీ నాటు వైద్యంలో కూడా వాడతారేమో అనుకుంటున్నాను నేనైతే. ఈ పువ్వులు వచ్చి ఇలా ఉన్నాయి ఇక్కడ చూడండి, ముద్దగా చాలా మంచిగా కనిపిస్తున్నాయి ఇవి. ఎక్కడ కూడా దొరకట్లేదు మాకు సీపురు అయితే, చూస్తున్నాము. ఇవన్నీ కూడా నవే చూడండి. ఇలాంటివి కాలువ పక్క నుంచే ఇలా మొలుసుంటాయి అన్నమాట. ఇవి ఎవరో నాటింది కాదు, ఎవరు పెంచుతున్నది కాదనమాట. సహజసిద్ధంగా అడవిలోనే పెరిగి అడవిలోనే ఇలా ఉంటే అక్కడ నుండి చీపుర్లు అయితే వస్తాయన్నమాట. కొంతమంది అయితే దీన్ని పంటకు కూడా చేస్తుంటారు, పెద్ద పెద్ద ఎకరాల్లో, రెండు మూడు ఎకరాల్లో కూడా ఇలా వ్యవసాయం లాగా చేస్తుంటారు అనమాట. ఇవన్నీ కూడా చూడండి, ఇవైతే పెంచినవి అయితే కాదు. ఉన్నాయి ఉన్నాయి నిర్మాటు,
రెండు ఉన్నాయి.
తీసుకోవైనా సరే వచ్చినందుకు.
<chuckles>
ఇంకా ఖాళీగా చేతుల్లో ఒప్పుకొని వెళ్ళిపోతే మనకేం అవుతుంది ఇక్కడ.
ఇవి ఎలా తీసుకుంటారు?
నిర్మల ఏదో అనింది విన్నారా?
<laughs>
తీసుకోము అక్కడ. ఇవి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, చూపిస్తుంటే. ఇలాగన్నా చేత అయినా నరుక్కోవచ్చు, ఇలా చేసి పట్టు. ఇవన్నీ కూడా చూడండి పూర్తిగా అయితే వస్తాయి ఇవి. ఈ సీపురు అయితే ఇలా వచ్చింది అయితే పర్లేదు. ఇలా విరిపిన తర్వాత దీన్ని ఇలా కిందకి అయితే లాగాలి రివర్స్లో. ఒక్కొక్కసారి సైడ్ ఏవైతే ఉంటాయి చాలా పదునుగా ఉంటుంది అనమాట. ఇది చిన్నది తగిలిందంటే చాలు ఇంకా ఒక బ్లేడ్ పట్టినట్టు పట్టేస్తుంది, రక్తపాతం. ఇంకా ఇలా అన్నమాట. మొదటి చీపురు అయితే తీసుకుంటున్నాం ఈరోజు. ఈ కాడలు అంటే కూడా మరీ నువ్వు పొడవు ఉన్న అవసరం లేదు, పొట్టిగా ఉంటే చాలు. ఇంకా తీసేసుకున్నావా పట్టుది?
తీసుకున్నా.
అంత పొడవు ఎందుకు మా నిర్మల చూడండి, ఇది తనకంటే పొడవుది తీసుకుంది. ఇంత పొడవు అవసరం లేదులే మనకు. ఇది ఇక్కడ చూడండి చేతుకున్నాయి కదా, అంత తీస్తే చాలు. ఇంకా ఈ హైట్లో ఈజీగా నిరుగుద్ది. ఆ కింద కూడా తీసుకుంటావు అవి రెండు.
ఆ!
ఇక్కడ నుంచి కొద్దిగా అక్కడక్కడ ఉన్నట్టున్నాయి ఇవి. అలా తీసుకుంటూ వెళ్దాం, చూసుకుంటూ వెళ్ళాలి, అక్కడక్కడ ఉంటాయి జాగ్రత్తగా.
హ్మ్.
ఇవన్నీ కూడా కాస్త పర్లేదు ముదిరినవే. ఈ చీపురు అంతా కూడా ఒక్కొక్కటి తీసి ఇలా చేయకూడదు. ఒక కట్టగా మొత్తం కోసిన తర్వాత ఒక దగ్గర పెట్టేసి అప్పుడు కూర్చొని ఈ ఆకులు ఉంటాయి కదా ఇవన్నీ కూడా తీయాలి, లేదంటే టైం వేస్ట్ పని ఇది అంతా కూడాను.
అంత టైం లేదు మనకు.
అలాగనుకోండి అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. ఇదిగో వస్తుంది చూడండి,
ఇందా.
నిర్మల పని బాగుంది, కత్తితోటి ఇది చేస్తుంది.
<chuckles>
ఇక్కడ నుంచి కూడా ఉన్నాయి రండి. ఇలాంటి గడ్డ వెంబడే మనమైతే ఈరోజు ఇంకా ఈ వీడియో షూట్ అంతా కూడా అవుతుంది అనమాట.
ఇక్కడ కూర్చుంటే అక్కడ వెళ్ళిపోతాం.
జారుడు బల్ల పట్టుమది మరీను మనకు ఎక్కువైతే అవసరం లేదు కదమ్మా.
ఆ! సంవత్సరానికి రెండు కట్టలు అవ- అవసరం ఉంటది.
ఇంటికి వాడేది రెండు కట్టలు అనమాట.
నాకు ఇరగట్లేదు, నీకు బాగా ఇరిగిపోతుంది.
గోరుతోటి కొద్దిగా నొక్కేసి ఇరుపారు. ఈ వైట్ కంటే మనకు బ్లూ కలర్లో వస్తాయి కదా, బ్లాక్లో, అవి బాగుంటాయి కదా చీపుర్లు.
ఆ! ఆ!
ఈ సంవత్సరం నిర్మల్ వచ్చి ఏది నేను చేస్తాను. అదిగో పాడు చేసావా పాడు చేసావా మొత్తం ఇరిపేసావా?
చిట్టి తల్లి కోసం వచ్చింది చిన్నది.
రండి, ఇక్కడ నుంచి గడ్డ అయితే పారుతుంది, చల్లగా తగులుతుంది అనమాట ఒంట్లో గాలి.
ఎంత ఎండ కాస్తుంది కానీ చాలా చల్లగా ఉంది.
ఇలా పట్టు రండి, కత్తివు నాకు.
హ్మ్.
ఈ పక్క నుండి చూడండి ఈ మొక్కలు అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇది నల్లటి మొక్కలు ఇవన్నీ.
కొంకోడి అంటారా ఏటంటారా?
మన భాషలో అయితే కొంకొడు మొక్క అని అంటారు, తెలుగులో మరి ఏమంటారండి కామెంట్ చేయండి. ఈ ఆకులు చూసి ఎలాగున్నాయి.
చూడు ఈ మొదలు ఎలా ఉంది.
అవును, రవ్వగా చుట్టుకొని వస్తుంది అది.
కొంకుడు కూర కూడా ఉంటది కదా.
కానీ అది కాదు, ఈ మొక్కలు ఉంటాయి, అది చిన్న మొక్కలు అవి ఇక్కడ ఉన్నాయి చూడండి.
<chuckles> హ్మ్.
అవి కొంకొడు కూర.
ఇందులోనే వస్తుందా?
ఇది బాగా ముద్ర పెద్ద అయినవి. రండి, ఇంకా గేప్ ఇచ్చింది చీపురు అయితే కనిపించట్లేదు. ఇక్కడైతే పెద్దది ఉంది ఒకటి, పెద్దది పైన పట్టు
ఒకటే ఉంది.
పట్టుకోదు ఒకసారి.
అటుపక్క ఉన్నాయి.
ఉన్నాయా? రండి, ఈరోజు మా కష్టం అంతా కూడా మీరు చూస్తారు ఈ వీడియోలో.
ఇది ఒకటి లేదు,
చిన్నదుందిరా,
అది అటుపక్క ఉన్నాయి ఒక మూడు.
అక్కడ ఉన్నాయి, తీసుకొస్తాను. నింద పట్టుండు.
అవన్నీ ఒక్క దగ్గర ఉన్నాయా? ఉండయా?
ఒక్క దగ్గర ఉండే నేను చూపించా కదా అందులో.
ఆహా, అన్నట్టు ఉన్నాయి, సరిపోతాయేమో కట్ట.
ఇదే <laughs> ఇవి ఎండిన తర్వాత చాలా తక్కువ వస్తాయిలే. ఇవన్నీ కూడా కూర్చొని ఇవన్నీ తీసేద్దారా.
ఆ,
ఇదే పక్క నుంచి చూడండి వాటర్ అయితే ఎలా వెళ్తుందో, చిన్న కాలువలా ఉంది ఇది. తీయడం రాకపోతే నేను తీస్తాను, రక్తం మాత్రం పారేసుకోకే,
ఆ, ఇచ్చే కత్తి నాకు.
రక్త చరిత్ర అయిపోద్ది. లేకపోతే కత్తితో చేస్తారు కూడా.
కత్తితో చేస్తే ఈజీగా అయిపోద్ది.
ఫ్రెండ్స్ ఇక్కడ తీసుకున్నాం అయితే తీసాము, కిందకైతే వెళ్దాం పదండి. ఇందాక తీసింది అక్కడమా?
ఆ?
ఇందాక తీసింది అక్కడ కలిపేసావా?
ఆ, ఇందులోనే కలిపేసాను.
పడతావా? పట్టలా.
పట్టుకుందా.
ఇదే ఇప్పుడు వరకు తీసింది, ఒక అరగంట తీసాం. ఇది అరగంట తీసింది అయితే ఇంత అయిందనమాట. ఇంకా ఇంత తీస్తే ఒక కట్ట అవుతుంది కదమ్మా.
ఆ, కట్ అవుతే సరిపోద్ది. <laughs>
రెండు కొన్ని తీసుకున్నాక ఇంకా అదే కిందకైతే కనిపిస్తున్నాయి కొన్ని, అక్కడ కూడా ఉన్నాయేమో, ఉంటే తీసుకొని ఇంకా అలా కిందకి వెళ్ళేసి పైకి వచ్చేద్దాం. ఒకే దగ్గర అయితే ఎక్కువ ఉండట్లేదు, అక్కడక్కడ ఉంటున్నాయి.
ఒకే దగ్గర ఉంటే బాగుండు.
తీసి ఇంకా వెళ్ళిపోవాల్సింది. ఇవన్నీ కూడా ఇంకో వారంలో అయితే ఉండవు. మా వాళ్ళందరూ కూడా ఇంకా ఈ కాపు పళ్ళు అవన్నీ కూడా తీస్తున్నారు కదా, వాటి మీద బిజీగా ఉండి ఇవన్నీ ఇంకా తీసుకోలేదు.
మన ఊరు కంటే పక్క ఊరు వాళ్ళు ఎక్కువ తీస్తారు కదా.
అవును పదండి కిందకి వెళ్దాం. ఇంకా అలాగా వెతుక్కుంటూ తీసుకోవాలి, మనకి ఇవన్నీ కూడా ఒకే దగ్గర ఉండవు. పండించుకున్నదైతే మీరు అనుకున్నట్టుగా ఇంకొకే దగ్గర ఉంటాయి అన్నమాట.
ఈ గడ్డ పక్క నుంచి నడుచుకుని వెళ్తుంటే ఒక పక్క చల్లగా ఉంది, ఒక పక్క వెచ్చగా ఉంది. ఎండకొస్తున్నా సరే చాలా చల్లగా ఉంది ఇక్కడ.
అవునమ్మా, ఇక్కడ మాత్రం ఈ మొక్కలు మంచిగా కనిపిస్తున్నాయి.
ఆ,
ఇటంతా కూడా ఉంటే బాగుండు Seepurlu కదా, ఇక్కడ ఉంది కానీ లేదు.
ఆ, గడ్డ పక్క కదా,
ఇక్కడ పీతలు ఉంటాయమ్మా, ఇలాంటి లోపల పీతలు.
పీతలు ఉంటాయా?
అలా ముందుకెళ్ళి చూద్దాం పైకి, అక్కడ ఉంటాయి.
ఆ,
ఉంటే తీసుకొని మనం ఇంకా అలా పైకి వెళ్దాంలే, లేదంటే
అక్కడ ఉన్నా బాగున్నా.
ఎక్కడ కూడా ఒక దగ్గర లేవు ఇవి. అలా ముందుకు వచ్చిన తర్వాత గౌరీ దగ్గరికి అయితే వచ్చింది చూడండి. గౌరీ ఇల్లు మొత్తం అంతా కూడా ఇంకా ఇలా మట్టితో అయితే నిండిపోయింది. ఇది గౌరీ ఉండేది వచ్చి కిందకి, ఇది ఇక్కడ కూడా చూడండి, ఈ మట్టి అంతా కూడా తీసుకొచ్చి అదిమేసింది ఇది పూర్తిగా.
చాలా ఎక్కువ మట్టి అయిపోయింది.
ఇది తీసిన తర్వాత ఇలా నడుచుకుంటూ ఇంకా పైకి వెళ్దాము. పాపం గౌరీకి ఉందో లేదో మరి ఇల్లు ఉండడానికి. మా వాళ్ళందరికీ గౌరీ అంటే బాగా అర్థమవుతుంది తెలుసా. ఇక్కడ
<laughs>
గౌరీ ఇంట్లో ఒకసారి వంట కూడా చేసాం కదండి ఫ్రెండ్స్.
ఇది ఇక్కడ తీసినవి బాగున్నాయి. ఇలా ఉంటే చాలు, ఇంకా
ఇలా ఉంటే బాగున్నాయి చీపురు.
పెద్ద పెద్దవి కదా. లేట్ అవ్వకూడదు, టైం కూడా చాలా వేగంగా అయిపోతుంది, శీతాకాలం కదా, ఇంకా జర జర జరమని వెళ్ళిపోతుంది. గౌరీ ఇంటి మధ్య నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం మేము ఇప్పుడు. చూడండి అమ్మ గౌరీ రామ్మ బయటికి.
<laughs> ఇప్పుడు వస్తే ఏడు చేస్తావు?
చూడండి ఇదంతా కూడా పైన రోడ్డు తీసుకెళ్ళారు కదా నిర్మా, అక్కడ నుండి తీసుకొచ్చిన మట్టి ఇదంతా.
అమ్మ ఎంత చల్లగా ఉన్నాయి నీళ్ళు.
అటు పక్క నుంచి కొద్దిగా చల్లగా ఉంది, కొద్ది పొడవు ఉంది. పొడకాసి వెళ్తున్నా పర్లేదా?
నేను ఉండను.
ఇది ఇది ఇక్కడ మేము ఒకసారి వంట చేసాం ఈ లోపల, ఏవో చపాతీలు ఏవో తయారు చేసాం. ఇప్పుడు ఒకటా రెండా వీడియోస్ అన్నీ కూడా చేసినవి మర్చిపోతున్నాం మరి.
భలే ఉంది లోపల గృహల్లాగా.
ఒక్కసారి చూడండి ఎలా ఉందా లోపల యొక్క గౌరీ ఇల్లు అయితే. ఇదంతా కూడా దాంతో ఇంకా చూసారు ఎలా ఉందో
గౌరికి ఉండాల్సిన ఇల్లు అలా ఉండాల.
ఫ్రెండ్స్. ఇక్కడ ఈ చీపురుగా అయితే చూడండి ఎలా ఉందో, చాలా దళసరిగా మెత్తగా మంచిగా ఉంది. ఇంకోటి గమనించారా, ఇప్పటివరకు మేము తీసుకున్న చీపుర్ల కల్లా ఇదే పెద్దదన్నమాట. ఇక్కడ ఇరిపేస్తాను సరిపోద్ది. గోరిలా నొక్కిలా పట్టి ఇరిపితే అలా ఇరిపిపోద్ది. ఇది కూడా తీసేసుకుందాం. కొన్ని కొన్నిసార్లు అయితే అంత ఈజీగా ఇరిగవు ఇవి. చూడండి ఎలాగుందో చీపురు. ఇదిగో నిర్మల వచ్చి ఇక్కడ ఇవన్నీ కూడా తీస్తుంది. నేను ఇరిపిరిపిస్తుంటే ఇవన్నీ తీస్తుండమే వస్తాను నేను, పైకి వెళ్ళేసి తీసుకొస్తాను అవి.
తీస్తుంటా.
ఇక్కడ ఉన్న ఈ Seepurlu మంచిగా కనిపిస్తున్నాయి, ఇవి తీసుకోవడానికి కూడాను అంత ఈజీగా అయితే లేవు ఇవి. ఓకే బాగున్నాయి. ఇలాంటి Seepurlu మనకు ఎక్కువ దొరికితే ఇంకా చాలా, ఒక ఇరవై ముప్పై ఉంటే అలాగా ఒక కట్ అయిపోద్ది. చీపురు వచ్చి నిర్మల అక్కడ తీస్తుంది ఆ పైన ఉన్న ఆకులన్నీ కూడాను. ఈ చెట్టు దగ్గర చూడండి ఎలా ఉందో, ఆ చెట్టు నల్లుకొని చెట్టు పైన అంతా కూడా అలా ఎక్కిపోయింది ఇది. చూసారు ఆ పై వరకు ఉంది, దగ్గరికి ఒక యాభై మీటర్ల పైన ఉంటుంది అది. ఆ చెట్టు ఎంతవరకు ఎక్కుందో అంతవరకు వెళ్తుంది ఇది. చాలా బాగుంది చెట్టు అంతా కూడా అలా అలుముకొని. ఇది ఈ చెట్లంతా కూడాను చాలా పొడవుగా ఉన్నాయి. ఇది పైన ఉన్నవన్నీ కూడా చూడండి ఎలా కనిపిస్తున్నాయి అంటే మీకు. ఇది ఇలా ఉంది. మనం ఇంకా ఇలా పైకి అయితే వెళ్దాము, అక్కడ వరకు వెళ్ళేసి కొన్ని చీపుర్లు అయితే తీసుకొని మరలా కిందకైతే వచ్చేద్దాం. పదండి ఫ్రెండ్స్. ఈ పైకి వెళ్ళామన్నా కొంత చీపురు అయితే తీసుకున్నాం. ఇదిగో నిర్మల్ దగ్గర కూడా దిగ పట్టుకొని ఉంది. అదిగో ఇంత అయితే దొరికింది. మా తమ్ముడు ఎక్కడ చూసాడట పైన, ఎక్కడ ఉందిరా అది?
అదైతే అలా ద- పైన దారి పక్కన ఉందండి, చాలా ఎక్కువ అవుతుంది.
ఉందో ఎవరైనా తీసేసుకున్నారో తెలియదు. ఒకసారి వెళ్దాం, అక్కడ ఉంటే తీసుకుందాం, లేదంటే ఇంకా ఇవి పట్టుకొని ఇంకా బయలుదేరదాం ఇంకా ఊరికి.
ఇక్కడ రండి, మీకైతే ఇప్పుడు చెట్టు పైన కొన్ని పువ్వులు ఉన్నాయి, పువ్వులు అయితే చూపిస్తాను.
బాగున్నాయి కదా, మా స్మెల్ ఏమైనా వస్తున్నాయా?
స్మెల్ నాకైతే రావట్లేదు.
ఇది దేనికి వాడతారు తెలుసా?
దీనికి ఇప్పుడు మనం కొండ చీపురు తీసుకుంటున్నాం కదా, ఈ చెట్టుతో వచ్చే దారంతో ఆ చీపురు అయితే కడతారు.
అవును, తాడు తాడు.
తాడు గుద్దెల చెట్టు
ఇది చూడండి పువ్వులు అయితే చాలా మంచిగా వచ్చినాయి. చూడండి బాగున్నాయి కదా,
ఇదైతే తీసుకుంటున్నాను, జడకైతే పెట్టుకుందాం.
బాగుంటాయి కదా. అవ్వట్లేదు అది. ఓకే చూడండి ఇక్కడ పువ్వులన్నీ కూడా చాలా మంచిగా పూసినాయి. ఇవి బాగున్నాయి.
దీనికి ఏమంటారు, ఏ చెట్టు అంటారు?
మన భాషలో అయితే గుద్దెల మర్ర అనేసి అంటారు అనమాట. బాగున్నాయి. ఇదిగా చివారన కూడా చాలా మంచిగా పూసినాయి. ఫ్రెండ్స్ మా తమ్ముడు చూసాడు కదా చీపురు, అక్కడికి అయితే వస్తాము. ఇక్కడ నుంచి ఉంది, ఆగండి మీకు కొన్ని తీసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఇలా కొన్ని అయితే ఉన్నాయి, ఇవైతే తీసుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే వీడియో తీసుకోవడానికి కూడా అవ్వట్లేదు అనమాట. చాలా కొద్దిగా ఎలా ఉందంటే అటు ఇటుగా ఉందన్నమాట, కొద్దిగా అడ్జస్ట్ అవ్వట్లేదు. ఈ వెనకాల అయితే ఉన్నాయి, ఇవి తీసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చీపురు అయితే తీసుకుంటున్నాము. ఏంటంటే కెమెరాలో కూడా అంత కనిపించట్లేదు చీపురు అనేది. ఇదిగో ఇలా ఉంది ఇక్కడ, కొద్దిగా పర్లేదు. మన కాలు ఉంది కిందకి, నిర్మల వచ్చి కింద నుండి తీసుకుంటుంది. తీసుకున్నావు నిర్మా?
తీసుకున్నాను, అయిపోయి.
అయిపోయా? నిర్మల ఉన్న దగ్గర తక్కువ ఉండేవి. ఇక్కడ చూడండి చీపురు అయితే ఎలా ఉంది, అది మంచిగా ఉంది. ఇది ఇలాంటివి ఉంటే మనకు సరిపోతాయి. ఇంకా ఇలా ఇక్కడ ఉన్నవన్నీ కూడా తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఈ విరిపేసి ఉంటాం కదా, ఈ విరిపినవన్నీ కూడా తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్టేసి ఆకులు అయితే తీసేద్దాం. టైం పడుతుంది కొద్దిగా. ఇంత చీపురు ఉంటుంది అనుకోలేదు, మా తమ్ముడు చెప్పిన తర్వాత ఇక్కడికి వచ్చాము. చీపురు అంతా కూడా బాగానే ఉంది.
ఇక్కడ ఒకటి ఉంది,
పెట్టు
ఇక్కడ మూడు
కనిపించట్లేదు ఇక్కడ, ఇవి ఆకులన్నీ కూడా అడ్డుగా ఉన్నాయి. ఇక్కడ మూడు ఉన్నాయి.
మూడు ఉన్నాయి. తీసుకుని వచ్చిన చీపురు అయితే మొత్తం ఆకులు అయితే తీసేస్తున్నాము.
ఇది ఇలా తీయడానికి ఒక అరగంట పైన పడుతుందేమో కదా.
ఇలా తీసి
చూడ్డానికి ఇలా కనిపిస్తుంది కానీ కొద్దిగా ఎక్కువగానే ఉంది. జాగ్రత్తమా, ఇందాకలాగా ఇంకా కోసేస్తుంది
రెండింటి దగ్గర కోస్తాయి.
చేయక. చూపించలేదు కానీ మీకు నిర్మల కోస్తుంది, తర్వాత కూడా మీకు చూపిస్తున్నా. కానీ మా కెమెరామెన్ అక్కడి నుంచి ఇక్కడ రావడానికి అవ్వదు, అందుకనేసి చూపించట్లేదు. ఈ ఆకులన్నీ ఇక్కడ పడుతున్నాయి అవి. ఇలా పెద్ద పెద్దగా ఉంటే బాగుండు కదా చీపురుకి.
పెద్ద పెద్ద అంటే ఒక ఐదు అయినా సరే సరిపోతాయి.
కానీ కొన్ని అయితే చిన్న చిన్నవి ఉన్నాయి. చూడండి కలర్ కూడా మంచిగా ఉంది ఇది చూడడానికి కదా.
మొత్తం మూడు కలర్స్ ఉంటాయి కదా చీపురు.
అవును, గ్రీన్ది, ఈ ఇదే కలర్, ఇది వంకాయ కలర్, ఈ కలర్ లైట్ గ్రీన్ లాగా వస్తుంది, అది కూడా బాగుంటుంది.
ఇవన్నీ ఇలా తీయడానికి చాలా టైం పడుతుంది, అరగంట కూడా ఇంకెక్కువే.
నువ్వు ఇక్కడ ఎటుందన్నే కోసం
అక్కడ ఏముందని సినిమాలు తీస్తున్నావు? నేను కోసాను సరే, అక్కడ ఏముందని తీస్తున్నావు చెప్పు.
నువ్వు తీసేయబట్టి నేను కోస్తున్నా.
చూడాలి కదండి ముందు. తీసుకున్న చీపుర్లు అన్నీ కూడా ఇంకా ఆకులు అయితే తీసాము. అంతేనా, మళ్ళీపోవడమేనా ఇంకంటికి?
వెళ్ళిపోవడమే ఇంకేంటి.
ఏదో అడ్డకాయలు ఏమన్నా
అడ్డకాయలు ఉన్నాయి అలా చెట్టు కాడ.
చూడండి, ఆకులు అంతా కూడా ఎంత ఇదిగా ఉన్నాయంటే ఈ సైడ్న దారులు అవుతున్నాయి చూడండి. ఇది ఇవి చాలా పల్సగా ఉంటాయి, చేతిని అయితే అమాంతంగా కోసి పారేస్తాయి అన్నమాట తీసేటప్పుడు.
మాంసాలు కట్ చేసేటప్పుడు కత్తులు అవసరం లేదు.
పట్టుండే మాకు రెండు మూడు ఆకులు మన ఇంట్లో మాంసం ఎప్పుడైనా తీసుకొస్తే కట్ చేయవచ్చు, చేతిలో మాత్రం ఇంకా మామూలుగా ఉండవు అన్నమాట. అయిపోయి అంతేనా?
అయిపోయి
ఇదంతా కూడా ఒక కట్ట కడదాము. ఆ కింద నుండి తీసుకొచ్చింది అవతల పక్క ఉంది అది, తర్వాత ఇది కలిపి తీసుకెళ్ళేసి ఇది ఒక వారం రోజులు పది రోజులుగా ఎండ దగ్గర ఆరబెడితే మంచిగా ఎండుద్ది. దాని తర్వాత ఇంకా కట్టుకోవచ్చు అన్నమాట. తర్వాత మీకు ఇది ఇంకా కట్టేది మీకు వీడియో చేసి చూపిస్తాను, దీన్ని ఏ విధంగా మేము కడతాము, కట్టిన తర్వాత యూజ్ చేయడానికి ఎలాగుంటుంది అనేది. ఇది కట్టడానికి అయితే నాకు రాదు, మా నాన్నగారు అయితే కడతారు అనమాట. ఇది ఎన్ని కట్టలు అవుతాయి ఇవి?
రెండు అవుతాయేమో కరెక్ట్గా.
ఇవి రెండు అవుతాయి. ఇది ఎండిందంటే చిన్నగా అయిపోతాయి మొత్తం అనుకోండి, లాక్కొని పోతాయి, ఎండిపోతాయి అనమాట మొత్తం కూడాను. ఇది అది అంతా కూడా ఉన్నాయి.
నాకు గుచ్చేస్తావు చూడు.
అవతల పక్కన నిర్మలు తీసినవి కూడా ఉన్నాయి. అవి తర్వాత మంచి మనం కింద నుండి తీసుకొచ్చి అవన్నీ కూడా ఒక దగ్గర కట్టేసాక మనం ఇంకా ఊరికైతే బయలుదేరుతాము. ఎక్కడున్నాయి అవి?
అవతల పక్క ఉంది అడ్డకాయల పైన ఉన్నాయి చెట్టు కాడ.
Seepurlu కదా అడ్డకాయలు ఇక్కడ
ఇక్కడ కాదా పైన.
పైన తీసుకుందామా?
ఎక్కువ లేవు, ఐదు ఉంటాయి కరెక్ట్గా.
దానికి ఎందుకు మరి తీసుకోవాలి? బొడ్డంగులు అయితే కొన్ని తీసాము. ఎక్కడున్నాయి బొడ్డంగులు?
అవి కూడా అవతల పక్కే ఉన్నాయి.
సరిపోయింది, ఇంకా అన్నీ అవతల పక్కన ఉన్నాయి. పదండి మీకు చూపిస్తాను. ఇదే ఒకటి మా తీరది, అదే పెద్దది వదిలేస్తున్నావు చూడు.
ఏది
చూడండి ఎంత పెద్దది ఉండింది అది. నేనే చూసాను, మీరు మరి చూడలేదు. ఫ్రెండ్స్ ఇదిగో మేము తీసిన చీపురు అయితే ఇంత అయింది చూడండి మొత్తం ఈరోజు మేము తీసింది. ఇవన్నీ కలిపి ఎన్ని వస్తాయి నిర్మా? ఎన్ని కట్టలు వస్తాయి?
నాకు తెలిసి అయితే నాలుగు వస్తాయి. <laughs>
నాలుగు వస్తాయా? చూడాలి మరి ఎన్ని కట్టలు వస్తాయి అనేది. నేను అంతే అనుకుంటున్నాను. ఇక్కడ పెట్టి కట్టలేము, విరిగిపోతున్నాయి. కట్టేసాక మనం బయలుదేరుదాము. జాగ్రత్తగా తీసుకెళ్ళేసి జాగ్రత్తగా ఎండబెట్టి దీన్ని కట్టలు కట్టాలి ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదిగో ఈరోజు మేము తీసుకున్న చీపురు అనమాట. చూద్దాం మరి ఎంత అవుతుంది ఏంటనేది.
సో అది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇన్ని చీపురు అయితే తీసుకున్నాం. ఇవైతే తీసుకొని మనం ఇంకా ఇంటికి అయితే బయలుదేరుదాం. ఈరోజు మేము తీసిన బొడ్డను కూడా మీకు చూపిస్తున్నానండి. ఇది వస్తుదారులు అనమాట. ఇవి తీసాము, ఇవి ఇంటికి పడదామంటుంది నిర్మల వచ్చి కూర చేస్తుందంట వీటిని. ఇది ఇరవై ఉన్నాయా లెక్కెట్టు అయితే?
కరెక్ట్ ఇరవై ఉన్నాయి. లెక్కట్లేదు, అంచనా పడి చెప్తున్నా.
అది కరెక్ట్ ఇరవై ఉన్నాయి అంటున్నావు. సో ఇది మంచిగా ఉన్నాయి లెక్కెట్టు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మేము కొండ నుండి కొండ చీపురు అయితే మేము సేకరించడం అయితే ఈ పద్ధతి అయితే ఉంటుంది. మరి కొన్ని ప్రాంతాల్లో పెద్దగా ఇంకా దీన్ని వ్యవసాయంగానే చేస్తుంటారు. చేసి వాళ్ళు మార్కెట్కి తీసుకెళ్ళి ఇవన్నీ కూడా కట్టలు కట్టేసి అమ్ముతుంటారు అనమాట. మా ప్రాంతాల్లో అయితే కొంత దగ్గర అయితే అలానే చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో అనమాట ఊరైతే ఉంటుంది. ఆ ఊరి వాళ్ళు అయితే ఇంకా పెద్ద పెద్ద ఒక ఎకరాలు రెండు ఎకరాల దగ్గర చేసి విరిచిన తర్వాత దీన్ని కట్టలు కట్టి కాశీపట్నం సంతకి, అనంతగిరి, దమ్కు, తర్వాత సుంకరమెట్ట, అరకు ఈ సంతలకు అన్నిటి కూడా తీసుకెళ్ళి వీళ్ళంతా కూడా వీటిని అమ్మేసుకొని డబ్బు అయితే తీసుకుంటారు అనమాట. చూసారు కదా, మీలో చాలామంది కూడాను, చాలామంది కాదు, ప్రతి ఇంట్లో ఉండేదన్నమాట ఇది కదా నిర్మా, ఈ చీపురు అనేది. మీరు కూడా చిన్నప్పుడు కానీ ఎప్పుడైనా ఈ విధంగా చీపురుని సేకరించున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో పట్ల మీకు అభిప్రాయం ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇంటికి అయితే వెళ్ళాలి. పదమై పట్టుకో, నేనే పడతానులే పద.
నేనే పడుతున్నా. దా కత్తి పక్కన
కత్తేది అటున్నాయా? జాగ్రత్తగా వెళ్దాం పద.
గొడ్డలు కూడా ఉంది. ఇదిగో
ఓకే జాగ్రత్త పద, పడతా. ఫ్రెండ్స్ వస్తు దారిలోని అటకాలు అయితే తీసింది నిర్మల కొన్ని కోసము. ఇవైతే ఇంకా ఇంటికి తీసుకెళ్దామంటే లేదు, ఇక్కడ మామూలు గొలుసు ఇంటికి తీసుకెళ్ళిపోదాం, వీటికి ఎందుకు బరువు బరువు అనేసి అంటుంది అనమాట. ఇదిగో సీపురంతా కూడా ఇక్కడ ఉంది, కట్టేసింది. ఇవి వలిసేసాక ఇంకా ఇంటికి అయితే బయలుదేరుదాం. అబ్బా ఇదే ఇంత గట్టిగా ఉంది ఇది.
పిక్కలు బాగానే ఉంటాయి.
పెట్టు. ఈ పిక్కలు చూడండి ఎలాగున్నాయి, అడ్డ పిక్కలు మంచిగా ముద్రిపోయి ఉన్నాయి. ఇవి ఇరిగిపోయింది ఇది, మిమ్మల్ని చూపిస్తే చూడండి, తిట్టకండి, నార్మల్గానే ఎలాగన్నా. ఇదిగో అమ్మా, ఇదిగో అన్నీ ఎగిరిపోయి, అది ఒకటి ఇదొకటి, నీ చెప్పు దగ్గర ఒకటి ఉంది.
వెళ్ళిపోయింది ఎవడు కిందకి.
ఇది ఎలా ఉందో మరి చూద్దాం. ఇంకా ఇది కూడా నరికేస్తుందా లేదులే. ఈ అడ్డకాయలన్నీ కూడా తీసుకొచ్చి తీస్తాను చూడండి ఎంత అయ్యో. కాల్సి తిందామంటే నిర్మల ఒప్పుకోలేదు.
ఎవరు ఒప్పుకోలేదు.
నిర్మల ఎలా నిర్మల పిలుచుకుంటారు.
కోదమంటే నువ్వు ఒప్పుకోలేదు.
టైం అయిపోతుంది ఇప్పుడు. టైం వచ్చి నాలుగు గంటలు అయితే అవుతుంది. ఈ టైంకి ఇవి చేస్తున్నాం అనమాట. తిరిగిపోయింది ఇది. అంతే పదండి ఇంకింటికి వెళ్ళిపోదాం.